గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం, శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం, తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం, జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
దిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని. మారదు లోకం, మారదు కాలం.
తెనాలి నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకి ఇదేం బుద్ధి అని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల వేళ ప్రతి ఒక్కరూ పాటించాల్సిన కనీస నియమాలను తుంగలో దొక్కే విధంగా వైసీపీ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సిద్ధం స్టిక్కర్స్ తెనాలిలో మరలా వెలిచాయి. ఈ స్టిక్కర్లు అతికిస్తుంది ఎవరో కాదండి, అక్కడ వాలంటీర్లే అని తెలిసింది. ఇదేమిటని స్థానికులు ప్రశ్నిస్తే మేము రాజీనామా చేశాం అని ప్రజలకు సమాధానం ఇస్తున్నారు. రాజీనామా చేస్తే రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుచుకోమని ఎక్కడ చెప్పలేదుగా అని ప్రశ్నిస్తున్నారు. సాధారణంగా ఎన్నికల కోడ్ అమలు నాటి నుండి దేశవ్యాప్తంగా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ విగ్రహాలకు కానీ ప్రజల దర్శనార్థం లేకుండా చేస్తారు. ఇది ఆనవాయితీ. అయితే ప్రస్తుతం ఆ ఆనవాయితీకి తెనాలి నియోజకవర్గంలో వైసీపీ తూట్లు పడుతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం స్టిక్కర్లను ఇళ్ల యజమానికి తెలియకుండా అంటిస్తున్నారు. ఇదేమని యజమాని అడిగితే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. కొందరైతే వాళ్ళు వెళ్ళిన వెంటనే స్టిక్కర్లు పీకేసుకుంటున్నారు. మరికొందరైతే మనకెందుకులే అని ఊరుకుంటున్నారు. ఎన్నికల అధికారులు వీటి గురించి పట్టించుకోరా అని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై ఆ ప్రాంత ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళ మాటలోనే విందాం.
అందరూ నమస్కారం అండి. మాది 8వ వార్డు అండి. ఎన్నికల కోడ్ నడుస్తుంది, ఎలక్షన్ కోడ్ నడుస్తుంది. ఈ టైంలో మా వార్డులో ప్రతి ఒక్క బ్యానరు జెండా కట్టుకోవడానికి కూడా మాకు పర్మిషన్ లేదని చెప్పి ప్రోగ్రాం చేసుకున్నా కూడా ఆపేశారు. పర్లా, ఎలక్షన్ కమిషన్ ఆఫీసుల పార్ట్ మేము వింటాం కాబట్టి. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇగోండి ఇంటింటికి ఇలా స్టిక్కర్లు అంటిస్తున్నారు.
వాటికి పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉంటే చెప్పండి, మేము వేసుకుంటాం. లేదు గవర్నమెంట్ ఆఫీసర్లకి తెలిపిద్దామని. ఈ నా ఇంటి ఒక్కదాని కాదండి, ప్రతి ఒక్కరి ఇంటికి కాదు. ఈ ఎలక్షన్ కోడ్లో ఏ బ్యానర్ ఉండకూడదు, ఏ ఫ్లెక్సీ ఉండకూడదు, కనీసం బొమ్మలు కూడా గుడ్డలు కడుతున్నారు. ఇలాంటి టైంలో ఇలాంటి సిద్ధం సిద్ధం అనేట ఎంతవరకు సమంజసం చెప్పండి. అధికారులకి ఈ తెలియకపోతే ఈ తెలిద్దామనే ఏం చేస్తుంది. లేదు మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము మా చంద్రబాబు నాయుడు గారు, మా రాజా గారు, మనోహర్ గారు వీళ్ళు మేమేం వేసుకుంటాం. మేము కట్టి కనీసం పార్టీ ఆఫీస్కి జెండా కూడా కట్టట్లేదు. జెండా కట్టకుండా మా పని ఏదో మనం శాంతియుతంగా చేసుకున్నాం. మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము కట్టుకుంటాం. ఈ ఒక్క ఇల్లే కాదు, ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నారు, డోర్ టు డోర్ ఇంటింటికి అంటిస్తున్నారు. ఇళ్ళకల్లా పర్మిషన్ తీసుకున్నారంటే అదేమంటే లేదు. అధికారులు ఇప్పటికన్నా తెలియాలి, శాంతియుతంగా జరుగుతుంది, శాంతియుతంగా చేయాలి. అంతేగాని ఇలా చేసుకోవడం మంచి పద్ధతి కాదు. ప్రతి బొమ్మకి గుడ్డ కట్టారు. ఈ మరి అధికారులకు తెలుసో తెలియదో కాకపోతే ఇంకా 2 రోజులే 3 రోజులే ఇప్పటికన్నా దయించి ఇలాంటి పోస్టర్లు తీయండి, లేకపోతే మాకు పర్మిషన్ ఇవ్వండి.
టౌన్లో ఇవి మీ ఏరియాలో ఎన్ని ఉన్నాయి?
ప్రతి ఇంటికి డోర్ టు డోర్. అదేమనంటే మా కుర్రోడు అంటే అదంటారు, ఇదంటారు, ఇదంటారు, ఏం లేదంటారు అంటారు. ఇప్పుడు ఏం లేదు, ఈ అన్నీ ఏంటంటే వివాదాలకి దారి చేస్తాయి. మా వాళ్ళు కూడా ఏంటి ఇది మనం చేద్దాం అంటున్నారు. ఇప్పుడు మేమేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణతో ఉండమన్నారు, క్రమశిక్షణతో అంటున్నాం, క్రమశిక్షణతో పనిచేస్తున్నాం. అదే అధికారులకు తెలియాలని చెప్పి చెబుతున్నాం. ఇది కూడా ఈ ప్రతి డోర్ టు డోర్ వేశారు, వాలంటీర్లు రాజీనామా చేశారు, వాలంటీర్లు చేత పని చేపిస్తున్నారు వీళ్ళు.
వాలంటరీ
ప్రతి ఒక్కళ్ళు వాలంటీర్లు, వాళ్ళతో ప్రతి ఒక్కళ్ళు ఉంది వాలంటీర్లు, వాలంటీర్లే స్లిప్పులు పంచుతున్నారు.
ఇప్పుడు వాలంటీర్లు వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటిది ఓటేస్తారనే ఉద్దేశంతో ఆ ఇంటికే ఇది అతికిస్తున్నారా లేకపోతే?
స్టిక్.
లేదు ప్రతి ఒక్క ఇంటికి అంటిస్తున్నారు. లేదు రేపు రాకపోతే పథకాలు పోతాయి, అయిపోతాయి, అయిపోతాయి అని చెప్పి ఒక భయభ్రాంతులు చేస్తున్నారండి. ఇక్కడ ఎక్కువ ఆర్య వైశ్యులు ఎక్కువ. ఆర్య వైశ్యులు ఏంది, చక్కగా వ్యాపారం చేసుకున్నాం, వాళ్ళ పని చేసుకున్నట్టు వాళ్ళకి ఇలా భయం మాకు చెబుతున్నారు, ఇలా ఇలా అంటున్నారయ్యా, ఇలా అంటున్నారయ్యా, కాదమ్మా ఇదమ్మా ఇదమ్మా చెప్తారు. అందుకనే ఎలక్షన్ అధికారికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, సారీ గవర్నమెంట్ అధికారులకి మేము తెలియజేయాలని చెప్పి కోరుకున్నాం. ప్రతి ఇండ్లు చూడండి, ఈ ఒక్క వార్డే కాదు అన్ని వార్డుల్లో ఇదే పరిస్థితి. కొద్దిగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పండి, లేదంటే మాకు పర్మిషన్ ఇవ్వండి చాలు.
కలెక్టర్ గారికి నమస్కారాలు. మా వార్డులో, మాది 8వ వార్డు అండి. మా వార్డులో ప్రతి ఇంటింటికి వాలంటీర్లు అందరూ తిరిగి ఇలాంటి స్టిక్కర్లు అతికిస్తున్నారండి. ఇలా సిద్ధం స్టిక్కర్లు అతికిస్తున్నారు, ఇంటింటికి అతికిస్తున్నారండి. ఆ ఇంట్లో వాళ్ళు అడగకుండా కొంతమంది అయితే ఆ ఇంట్లో వాళ్ళు భయపడి వాళ్ళు వెళ్ళిపోగానే ఆ స్టిక్కర్లు వాళ్ళే పీకేసుకుంటున్నారు. ఇట్లా మా వార్డులోనే కాదండి, ప్రతి చోట జరుగుతున్నది. దయచేసి తగిన ఆఫీసర్లు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం దీని మీద. లేదా దీనికి పర్మిషన్లు ఉన్నాయంటే మేము కూడా ప్రతి ఇంటికి తిరిగి, మేము కూడా మా వాళ్ళు కూడా అడుగుతున్నారు, ప్రతి ఇంటికి తిరిగి మేము కూడా ప్రతి ఇంటికి అతికించుకుంటాము. దానికి వాళ్ళకి పర్మిషన్ లేదా మాకు కూడా ఇవ్వండి, లేదా కఠిన చర్యలు దీని మీద తీసుకోవాల్సింది కోరుకుంటున్నాం మేము.
దిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు లోకం, మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని. మారదు లోకం, మారదు కాలం.